లేదా గృహలక్ష్మి అన్నారు, గృహలక్ష్మి అనే చెప్పండి, అంతే తప్ప దీనికి ప్రత్యేకంగా పెట్టుకోవడం అనేది సరికాదని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తాను. అంటే గ్రామాల లోపల కూడా ఇందిరమ్మ కమిటీలని వేసిండ్రు. ఇప్పుడు గ్రామాల లోపల ఇందిరమ్మ కమిటీలో అన్ని పార్టీల వాళ్ళని భాగస్వాములను చేయాలి. గ్రామంలో ఉన్నటువంటి గ్రామ కమిటీ, ఆ గ్రామ కమిటీలో గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరినీ దాంట్లో ఆ కమిటీలో ఉంచి ఆ కమిటీ ద్వారా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు, దరఖాస్తు అవగాహన లేనటువంటి వాళ్ళు, తెలియని వాళ్ళు దరఖాస్తు చేసుకోకపోయి ఉండవచ్చు. ఎంతోమంది తెలియని వాళ్ళు, ఎంతోమంది పేదవాళ్ళకు ఆ విషయం తెలియని వాళ్ళు కూడా ఉంటారు, దరఖాస్తు చేసుకుని వాళ్ళు కూడా ఉండొచ్చు అక్కడ. కాబట్టి దరఖాస్తు చేసుకుని వాళ్ళని కూడా ఇంటింటికి వెళ్ళి ఎవరైతే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారో, కిరాయి ఇండ్లలో ఉంటున్నారో, గుడిసెలల్లో ఉంటున్నారో, ఏ విధంగా వాళ్ళ జీవనం ఒక ఇంట్లో నలుగురు ఐదుగురు కుటుంబాలు ఉంటున్నాయో ఇటువంటి వాటన్నిటి కూడా గుర్తించి మొట్టమొదటగా ఏ నీడ లేనటువంటి వాళ్ళని, ఎలాంటి ఇల్లు లేనటువంటి వాళ్ళకు వాళ్ళని ఒక ఫేజ్ అంటే ఫేజ్ వైజ్గా తీసుకుంటున్నటువంటి పక్షంలో ఫస్ట్ ఎలాంటి నీడ లేకుండా, తల మీద నీడ లేకుండా ఉండడానికి ఏదైతే సౌకర్యాలు ఇల్లు లేనటువంటి వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీగా ఇచ్చి వాళ్ళందరినీ కూడా దీంట్లో తీసుకోవాలి. ఏ ఒక్కరు కూడా ఇల్లు లేనటువంటి వాళ్ళు మిగిలిపోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దీంట్లో ఈ ఇందిరమ్మ పేరు కమిటీ అనేది మీరు పేరు పెట్టిండ్రో ఆ కమిటీ ఒక పేరుకు పరిమితం, కాంగ్రెస్ పార్టీకి పరిమితం కాకుండా పేద ప్రజల పక్షాన అందరూ కూడా కలిసి ఈ యొక్క ఇండ్లు లేనటువంటి వాళ్ళని ఆ మొత్తం దాన్ని ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఇంకా ఉండకూడదు అనేటటువంటి విధంగా సాచురేషన్ లెవెల్స్లో అందరినీ దీంట్లో కలుపుకొని ఇండ్ల నిర్మాణం, ఇండ్లని శాంక్షన్ చేసే దాంట్లో మరి ముందుకు పోవాలని చెప్పి సందర్భం కోరుతా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ నియోజకవర్గం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నియోజకవర్గం కాబట్టి వారు ఇక్కడ నుంచే దానికి నాంది పలకాలి. నిష్పక్షపాతంగా, పార్టీలకు అతీతంగా పేదవారికి, ఇండ్లు లేనటువంటి నిరుపేదలకు అందరికి కూడా ఇల్లు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని మరి ఇక్కడి నుంచే ప్రారంభించాలి. పార్టీలకు అతీతంగా, పార్టీల ముద్ర లేకుండా ఈ ఇండ్ల నిర్మాణంలో కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి నేను కోరుతున్నాను.